సారా సారా రక్కస్ మీద కూడా రెండు వేల పన్నెండులో రాసినప్పుడు పాట.
పన్నెండులో.
అంటే ఒక తాగి చిన్న అంటే తాగిన మైకంలో ఒక తప్పు చేస్తే, దానికి స్లోగన్ కూడా ఇచ్చిన, తాగిన మైకంలో ఒక తప్పు చేస్తే ఆ తప్పును సరిదిద్దుకోవడానికి జీవితం పడుతుంది.
ఓకే ఓకే.
తప్పు చేసే తరుణంలో వెనుదిరిగి ఒక క్షణం ఆలోచిస్తే సుదీర్ఘ జీవన ప్రయాణం మీదవుతుంది అని తండ్రి తల్లి అంటే యాక్సిడెంట్గా తాగొచ్చిన పరిస్థితిలో ఆ తల్లి గొడవ చేసేసరికి ఆ కొట్టిన తర్వాత ఆ భార్య చనిపోతుంది, ఇద్దరు పిల్లలు అనాథలు అవుతారు, ఈయన జైలుకి వెళ్తాడు.
అరే అరే ఓకే
అంటే అక్కడ క్షోభపడుతూ ఈ పరిస్థితిని ఆయన జైల్లో ఊహించుకునేటువంటి సిచ్యువేషన్ని సారామత్తు ప్రజల జీవితాల చిత్తు అని రాయడం జరిగింది.
ఓకే
అది వీడియో ఆల్బమ్ కూడా చేసిన చేసిన దాంట్లో నేనే యాక్టింగ్ చేసిన వాళ్ళ.
చేసిరన్నా? ఓకే ఓకే. ఒక్క ఒక్క సాకి మొత్తం కాకుండా.
తాగిన మైకం నాకు నరకమాయెరా, జైలు కూడు జైలు బతుకే జీవితమాయెరా, మీ తాగిన మైకం నాకు నరకమాయెరా, జైలు కూడు జైలు బతుకే జీవితమాయెరా, కన్న తల్లి ప్రేమలు లేక అనాథలైతిరా మీరు, కన్న తండ్రి కారకుడని కుమిలిపోతిరో, ఎట్లున్నారో మీరు యాడున్నారో మీరు, బ్రతుకే ఎడారైన బాధ నాదిరా కన్నా, బ్రతుకుండి నరకలోక గాథ మీదిరా కన్నా. ఇలా ఆ పాట ఆల్రెడీ యూట్యూబ్లో కూడా ఉందన్న.